పురుషులు కూడా ఒక వయసు తర్వాత అలసిపోతారు, బలహీన పడిపోతారు. వాళ్లకు కావాల్సిందల్లా ఒక తోడు.
ఒక వయసు తర్వాత పురుషులు అలసిపోవడం అనేది వాస్తవం. అయితే దానికోసం వేరేదైనా చేయాలి కదా. ఒంట్లో వేడి లేకపోతే బంధాల్లో దగ్గరతనం ఎక్కడి నుంచి వస్తుంది?
ఇబ్బంది, అలసట, కోరిక తగ్గిపోవడం సర్వసాధారణం. మీకు కావాల్సిందల్లా ఒక న్యాచురల్ సపోర్ట్. అది కొన్ని సెకండ్లలో థ్రిల్ తర్వాత మిమ్మల్ని బలహీనపడనివ్వదు. టర్న్ ఆఫ్ అయ్యాక కూడా.
పురుషులైతే ముందు సిగ్గును పక్కన పెట్టాలి. మీ ప్రయత్నం చెయ్యండి. ఆఫ్రికా పురుషులను చూసారా? అన్ని వయసుల్లోనూ ఒక ఉత్సాహం, ఒక స్టామినా ఇంకా శక్తితో నిండుంటారు. ఎందుకో తెలుసా? ఎందుకంటే వారు తీసుకుంటారు ఆఫ్రికన్ వనమూలిక ములాండో. అది వారి శరీరాన్ని లోపల నుంచి ఎనర్జీతో నింపేస్తుంది, పవర్ని పెంచుతుంది. ఇంకా బలహీనతంటే ఏమిటి అనేదే మర్చిపోతారు ఒకసారి లివ్ ముస్టాంగ్ రూపంలో ములాండోని తీసుకుంటే.
వయసు ఇరవై ఐదైనా యాభై అయినా ప్రతి పురుషుడు దీన్ని ప్రయత్నించవచ్చు. ప్రతిరోజు ఒక లివ్ ముస్టాంగ్ క్యాప్సూల్ని తీసుకోండి. ఇందులో శతావరి, అకార్కర, తెల్ల మ్యూస్లీ ఉన్నాయి. అవి బలహీనతను, అలసటను దూరం చేసి మీలో పవర్ని నింపుతాయి.
సమస్యలను అనుబంధాల్లో ఒత్తిడికి కారణం కానివ్వకండి. ఇంటికి తెండి లివ్ ముస్టాంగ్, ఆపై మళ్ళీ బంధాల్లో మునుపటి లాంటి ప్రేమను నింపండి.
స్క్రీన్ మీద ఇవ్వబడ్డ నంబర్కు కాల్ చేయండి. లివ్ ముస్టాంగ్ కోసం ఇప్పుడే ఆర్డర్ చేయండి.
లివ్ ముస్టాంగ్తో పాటు లైఫ్లో తెండి నూతన శక్తిని.
భార్యాభర్తల మధ్య దూరం పెరుగుతుందని గ్రహించాను. ఎంత కన్న తల్లినైనా అన్నీ డైరెక్ట్గా అడిగేయం కదా. అందుకే నెమ్మదిగా విద్యను మాటల్లో పెట్టి అసలు విషయం లాగాను. మొదట్లో ప్రేమగా ఉంటూ తనతో ఎక్కువ సమయం గడిపేవాడంట. కానీ క్రమంగా తనతో గడిపే సమయం తగ్గించేశాడని, ఏదో మొక్కుబడిగా అన్ని పనులు ముగించేవాడని, తన ఇష్టాయిష్టాలను గ్రహించలేకపోతున్నాడని చెప్పలేక చెప్పుకుని ఫీలైంది. కన్నతల్లిగా కంటే సాటి ఆడదానిగా విద్య సమస్యను నేను అర్థం చేసుకోగలిగాను. చిన్నగా ఉన్న సమస్య పెరిగి పెద్దది కాకూడదని ఈ సమస్యకు పరిష్కారం కోసం వెతకడం మొదలుపెట్టాను. అప్పుడే నాకు లీవ్ ముస్తాంగ్ అనే ఆయుర్వేద మందు గురించి తెలిసింది. గుండెల మీద నుంచి పెద్ద భారం దిగిపోయింది. మొదట్లో దాని గురించి ఎన్నో అనుమానాలుండేవి. కానీ క్రమంగా అన్నీ పటాపంచలైపోయాయి. విద్య జీవితంలో ఊహించని మార్పొచ్చింది. ఎప్పుడు చూసినా మొహం సంతోషంతో వెలిగిపోతుండేది. ఎప్పుడు ఇంటికి రమ్మన్నా రాకుండా ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకుంటూ అక్కడే ఉండేది. ఒక కన్న తల్లిగా కూతురు సుఖ సంతోషాల కన్నా ఎక్కువ ఏముంటుంది చెప్పండి? ఈ విషయంలో లీవ్ ముస్తాంగ్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపిన ఘనత లీవ్ ముస్తాంగ్ది. అన్ని రకాల శారీరక బలహీనతలకు ఒకే ఒక్క పరిష్కారం లీవ్ ముస్తాంగ్. కింద చూపిన నంబర్ని సంప్రదించండి. నేరుగా ఇంటి వద్దకే డెలివరీ ఇవ్వబడుతుంది. లీవ్ ముస్తాంగ్ వాడదాం, జీవితాల్ని సుఖమయం చేసుకుందాం.